ఇచ్చిన దేవుడితో సమానం. అదే తీరుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా వాళ్ళు చెప్పిన మార్గంలోనే నడిచి ఎంతో కష్టాలు పడి చిన్న వయసులో అతన్ని శూద్ర కులం అని, తక్కువ కులం అని, చిన్న జాతి అని ఎన్నోసార్లు కించపరిచి స్కూళ్ళకి వెళ్ళి పంపించటం, అతని తోటి విద్యార్థులు అతన్ని ఎన్నో అవమానపరిచినా కూడా ఆయన ఎక్కడ కూడా బలహీనుడు కాలే. వాళ్ళు ఎంత అంటుంటే ఆయన ఇంకా బలశాలి అయిండు. ఆయన ఇంకా బలపడిపోయిండు. ఆయన బలపడతానికి కారణం ఏమిటంటే ఆయన దగ్గర ఉన్నది శాంతనం. శాంతనం ఇచ్చిన మార్గం ఎవరంటే భగవాన్ గౌతమ బుద్ధుడు. ఆయన మార్గంలో ఆయన అడుగుబాట్లు నడిచి ఆయన అదే శాంతనాన్ని పొంది ఆయన నేను ఒకరోజు కాకపోతే ఒకరోజు చాలా గొప్పవాడిని అవుతా, వీళ్ళందరికీ నేను కొంత గుణపాఠం చెప్తా అని ఒక కసితో ఆయన శాంతనం మౌనం పాటించి ప్రతి ఒక్క దిక్కున ఆయన అవమానం పడుతూ కూడా ఎక్కడ కూడా ఆయన వెనకబోలే. అప్పుడు ఆయనకు చదువుకుంటానికి డబ్బులు లేకపోతే చాలా గొప్ప గొప్ప మహారాజులు చూసి ఈ అబ్బాయి దగ్గర టాలెంట్ బాగుంది కానీ చదవలేకపోతుండు అని వడోదర మహారాజు శివాజీరావు గాయక్వాడ్ అని ఆ మహారాజు అప్పట్లో కొన్ని లక్షలు ఇచ్చి కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్లో ఆయన చదివిస్తాను పంపించాడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ని. అప్పుడు ఆయన ఆదర్శంగా జ్యోతిరావు ఫూలేని ఆదర్శం తీసుకొని ఆయనతో కొన్ని సహకారాలు పొంది ఆయన గురువులకు చేసుకొని ఆయన అప్పుడు పెద్ద పెద్ద పిహెచ్డీలు డిగ్రీలు సాధించి ఆయన సొంతంగా ఒక లైబ్రరీ కాకుండా పర్సనల్ యూనివర్సిటీ అన్నట్టుగా ఆయన బొంబాయిలో ఆయన ఇల్లు ఉంటే పర్సనల్ యూనివర్సిటీ ఇంట్లో యూనివర్సిటీ పెట్టుకున్న ఆయన. అంత పెద్ద ఘనత ఉన్న మహానుభావుడు. ఎప్పుడైతే మన భారతదేశం ఆజాద్ అయిన తర్వాత మళ్ళా ఆయనకి మన భారతదేశం చాలామందికి తెలుసు తెలియదు, మన భారతదేశానికి ఫస్ట్ కానూను మంత్రి ఆయనే, న్యాయశాఖ మంత్రి. న్యాయశాఖ మంత్రి అయిన తర్వాత భారతదేశంలో ప్రధానమంత్రి నెహ్రూ అయిన తర్వాత కూడా చాలామంది విద్వాంసులు ఏం చేశారంటే మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉండాలని దేశ విదేశాలు పోయి ఎక్కడెక్కడో ఎతుకుతుంటే అక్కడున్న జ్ఞానులు చూసి, పెద్ద పెద్ద సైంటిస్టులు చూసి, బుద్ధిమంతులు చూసి, అరే బాబు అసలు జ్ఞానుడు మీ దేశాన్ని ఉన్నారా, అసలు జ్ఞానుడు మీ దేశాన్ని ఉండు, మీరు ఏదో మీరు అటు ఇటు దోరడుకుంటున్నారు, మీరు అట్లా దోరడుకోకండి, మీ దేశం మీ దగ్గర జ్ఞానం అంటే ఎవరయ్యా అంటే డాక్టర్ భీమరావు అంబేద్కర్ చాలా పురోహితులు, తెలివి కల్లవాడు, ఆయన చాలా గొప్ప వ్యక్తి అని ఆయన్ని పొగిడి ఆయనతో రాపించండి అని చెప్తే రాజ్యాంగం, ఈ భారతదేశం రాజ్యాంగం రాష్ట్రానికి అప్పట్లో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది ఈ ఒక్క బుక్ రాస్తానికి. సంవిధాన మహాసభ అని దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసి 10 మంది కమిటీ సభ్యులతోని ఆయన అప్పుడు ఏం చేసిండంటే, మన చిన్న జాతులకి మనకి ఇంత పెద్ద ఆయుధం నా చేతికి వచ్చింది, మన చిన్న జాతుల కోసం, మన శూద్ర జాతుల కోసం, తక్కువ కులాల కోసం మనల్ని ఎంత అవమానపరిచింది వీళ్ళు. వీళ్ళ కర్రతోని వీళ్ళని కొట్టాలంటే మనకిచ్చిన ఒక చాలా పెద్ద ఆయుధం కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం, సంవిధానం రాసిందే ఆయన. మన జాతికి, మన చిన్న జాతులకి చాలా బలం ఇచ్చాడు. ఈ రోజునాడు మనం హ్యాపీగా ఉంటున్నాం అంటే ఈ రాజ్యాంగం పట్లే. ఈ రోజునాడు మనం ప్రతి ఒక్క ముందు అడుగేస్తున్నాం అంటే, ఒక డ్రైవింగ్ లైసెన్స్ మన జోబులో ఉందంటే ఆయన ఇచ్చిందే. ఈ రోజున మన హక్కు, ఓటు హక్కు, మతదాత అంటే మత అధికారం, మత అధికారం ఇచ్చింది ఎవరు? డాక్టర్ భీమరావు అంబేద్కరే, ఆయన రాసిందే. మన చిన్న జాతి కోసం ఎక్కువ శాతం ప్రిఫరెన్స్ ఇచ్చి పెద్ద జాతులందరినీ కొద్దిగా అణగదొక్కిడి చేసిండు. అటువంటి మహానుభావుడు ఆయన మహనీయత్వం మెచ్చి ఆయనకి చాలా మందికి తెలియదు, డాక్టర్ భీమరావు అంబేద్కర్కి దేని మీద ఆయనకి డాక్టరేట్ ఇచ్చిరా. డాక్టరేట్ అంటే ఒక ఉపాధి, డాక్టరేట్ పెద్ద పెద్ద ప్రొఫెసర్లకి, పెద్ద పెద్ద మహానుభావులకి ఇస్తారు అది. ఆ డాక్టరేట్ ఇచ్చింది దేని మీద ఇచ్చిందంటే రూపీ. ఈ రోజున మన దగ్గర డబ్బు ఉన్నది కదా, ఈ డబ్బుకి ఆయన ఒక బ్యాంక్ నిర్మించాడు. రూపీ అంటే డబ్బు ఎట్లా తయారు చేయాలి, రూపాయి ఎట్లా తయారు చేయాలి, ఆయనకి ఆ రూపీ మీద డాక్టరేట్ ఇచ్చారు డాక్టర్ భీమరావు అంబేద్కర్కి. రూపీ ఓన్లీ డబ్బు మీద డాక్టరేట్ పదవి దొరికింది, ఉపాధి దొరికింది ఆయనకి. అంత పెద్ద మహానుభావుడికి ఈ రోజు ఆయన రాసిన ఒక రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవటం, అదేవిధంగా మన ప్రొఫెసర్ సార్లు చెప్పారంటే వాళ్ళు భగవంతుడు గౌతమ బుద్ధుని మీద చెప్పుడు చాలా చెప్పారు. వాళ్ళు చెప్పిన మాటలంటే మనం చెప్పలేము, కానీ కొన్ని కొన్ని నాకు చిన్న చిన్న చిట్కాలు తెలిసి చెప్పి వాటిని చెప్తున్నాను. అదే తీరుగా ఇదే మన నిజాం హైదరాబాద్ మీర్ ఉస్మాన్ అలీ నిజాం గారు అంటే అప్పట్లో గొప్ప దానిరాజు. కాకపోతే ఆయన కింద ఉన్న ఆర్మీ బ్రిగేడు వాడు చెడ్డవాడు, కాసిం రిజ్వీ అని వాడు చెడ్డవాడు. కానీ మీర్ ఉస్మాన్ అలీ నిజాం గారు మన డాక్టర్ భీమరావు అంబేద్కర్కి హైదరాబాద్లో 54 ఎకరాల జాగ ఇచ్చిండండి అప్పట్లో. ఈ రోజు నాడు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని పేరు పడి ఉంది అది, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ హైదరాబాద్లో. అంత గొప్ప. ఈ రోజు నాడు మనం ఒక గుంట జాగ ఇస్తే ఆ గుంట జాగ మన జోబులో పెట్టుకుంటాం, ఆ గుంట జాగ మన దగ్గర పెట్టుకుంటాం.
అమెరికాలో ఏముందో కూడా చెప్తాడు ఆయన. నాలెడ్జ్ బాగుంటుంది అన్న.
10 లక్షల రూపాయలు ఇచ్చాడు అప్పట్లో.
చదువు లేకపోయినా నేను చదువుకున్నోడు కూడా పనికిరాడు.
నిజాం మహారాజు గారు, మీర్ ఉస్మాన్ అలీ నిజాం, సరే అతను తుర్కతనే కానీ చాలా గుణవంతుడు, ఆయన ఎన్నో చేశాడు.
చదువుకి జ్ఞానానికి అవి ఉండదు బావా. చదువు లేనోడు కూడా జ్ఞానవంతుడు కావచ్చు, చదువుకున్నోడు కూడా సన్యాసి కావచ్చు, తప్పేముంది అందులో?
అటువంటి దానం ఆయనకి ఇచ్చినందుకు ఆయన ఏం చేశాడు, ఇది మా పిల్లలకి కాదు, నాకు కాదు, నా భార్య కాదు అని సమాజానికి ఉపయోగం చేస్తుందని సమాజానికి మళ్ళీ దానం చేసిండు.
మరి మన దాంట్లో నాకంటే ఎక్కువ చదువుకున్న లేరా?
ఆయన గవర్నమెంట్కి దానం
చెప్పలేము కదా.
అదే అంటున్నా నేను.
చేసిండు. అంత ఘనత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారికి ఉంది.
అందరికీ ఆ టాలెంట్ ఉండదు.
ఈ రోజు నాడు ఇంత చక్కని వేదికలో ఈ ప్రాంగణంలో కూర్చొని ఈ మాట్లాడటానికి అవకాశం ఇచ్చి నన్ను మీరందరూ మన ఆర్గనైజేషన్ వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు, చాలా చాలా సంతోషం. మీరందరూ కూడా ఇలాగనే మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ఆర్గనైజేషన్ చేస్తుండాలి. మేము కూడా వస్తాం, మా సహకారం మా తమ్ముడు అన్నట్టుగా మా వంతు ఏదైనా సహకారం కూడా మేము చేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి చాలా చక్కని కార్యక్రమం మీరు నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.